సమర్థత కలిగినటువంటి మెరుపుతీగల వంటి స్త్రీలు ఒంటి మీద బట్టలేని వారు చూడబడినారు అని రాశారు మహర్షి. అప్పుడు కనుచూపు తప్పించి ఈమె సీత కాదు అని విడిచిపెట్టి వెళ్ళిపోగలిగారు. అది ఆయన సౌందర్యం, ఇది లంకా సౌందర్యం. ఏకకాలమునందు రెండు సౌందర్యాలు నడుస్తాయి. మీ బుద్ధి ఎక్కడ నిలబడితే అది మీ సౌందర్యం. అది మీకు పరీక్ష. Sundara Kanda జరిగేటప్పుడు Sundara Kanda సర్గలన్నీ చదివి ఆ శ్లోకాలే మీకు గుర్తున్నాయనుకోండి, మీ బుద్ధి అక్కడ సౌందర్యాన్ని అనుభవిస్తుందని. మీ బుద్ధి హనుమద్వైభవాన్ని అనుభవించగలిగింది అనుకోండి, మీ బుద్ధి పరిపక్వత చెందుతోంది అని. కాబట్టి Sundara Kanda చాలా గమ్మత్తైనటువంటి కాండ. కనుక ససాగరం దనవపన్నగాయుతం బలేన విక్రమ్య మహోర్మిమాలినం నిపత్య తీరే చ మహోదధేస్తథా దదర్శలంకాం అమరావతీమివ. సముద్రం పక్కన ఉన్నటువంటి పర్వత శిఖరం మీద ఉంది లంక. కాబట్టి ఇప్పుడు యథేచ్ఛగా ఆ సముద్ర కెరటములు ఎప్పుడు వచ్చి కొడుతుంటాయి. ఎక్కడ బయలుదేరారు హనుమ? దక్షిణ సముద్రపు ఉత్తర తీరంలో బయలుదేరారు. దక్షిణ సముద్రపు ఉత్తర తీరంలో బయలుదేరి సముద్రాన్ని దాటి దక్షిణ తీరానికి చేరుకుంటే లంక కనపడింది. దక్షిణ తీరానే ఉండేది లంక. మీరు ఎప్పుడు బాగా ఈ మాటని జ్ఞాపకం పెట్టుకుని చూడవలసి ఉంటుంది సుందరకాండలో. లంక ఎక్కడుంటుంది? దక్షిణ తీరంలో ఉంటుంది. అయోధ్య ఎక్కడుంటుంది? సరయు ఒడ్డునుంటుంది. హిమాలయాలు ఎక్కడ ఉంటాయి? ఉత్తర దిక్కునే ఉంటాయి. కైలాసం ఉత్తర దిక్కునే ఉంటుంది. ఉత్తర దిక్కున కూర్చున్నవాడు దక్షిణ దిక్కును చూస్తూ ఉంటాడు. దక్షిణాన్ని నుంచి ఉత్తరానికి నమస్కారం చేసిన వాడికి మృత్యుభయం లేకుండా చేయగలిగిన వాడు మృత్యుంజయుడు అక్కడ కూర్చుని దక్షిణాన్ని చూస్తాడు దక్షిణామూర్తిగా. మన వాళ్ళు ఏది మాట్లాడినా చాలా వైభవోపేతంగా ఉంటాయి ఆ మాటలు. ఇప్పుడు దక్షిణ తీరాన లంక ఉన్నది అంటే దీంట్లో ఒక చమత్కారం ఉంది. ఎప్పుడూ కూడా దక్షిణం అనేటటువంటిది యమధర్మరాజు గారి యొక్క దిక్కు. దక్షిణానికి తిరిగి నమస్కారం చేస్తే యమధర్మరాజు గారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. యమధర్మరాజు గారి అనుగ్రహం కలిగితే ఏం చేస్తుంది? ఆయన చేయగలిగింది ఆయన చేస్తారు కదా. కాబట్టి యమధర్మరాజు గారి యొక్క సదనాన్ని చేరుకోవాలన్నా శరీరము రోగగ్రస్తం.